అందరికీ నమస్తే అండి. మన సీఎం గారు, మన ఎడ్యుకేషన్ మినిస్టర్ గారు మీ DSC అభ్యర్థులందరికీ, నిరుద్యోగులందరికీ బంపర్ ఆఫర్. మళ్ళీ సెకండ్ సెకండ్ కౌన్సిలింగ్ అటండి. అదే సెకండ్ లిస్ట్ ఇస్తారంట, సెకండ్ లిస్ట్ ఇస్తారంట, మళ్ళీ థర్డ్ లిస్ట్ ఇస్తారంట వెరిఫికేషన్. పదిహేను వేలు దాటి పోస్ట్ అయిపోయి అంటున్నారు, ఇచ్చేసారంటున్నారు, వెరిఫికేషన్లు అయిపోయాయి అంటున్నారు. మళ్ళీ సెకండ్ లిస్ట్ వెరిఫికేషన్ అంటున్నారు, థర్డ్ లిస్ట్ వెరిఫికేషన్ అంటున్నారు. ఎన్ని పోస్టులు ఉంటాయో నాకు తెలియట్లేదు. ఇంకా ఎంత హాస్యాస్పదంగా ఉందంటే ముప్పై ఏడు మార్కులు వచ్చిన వాళ్ళకి ఒకే అదే కమ్యూనిటీలో, పిహెచ్ కాదు ఇంకేమీ కాదు, అదే కమ్యూనిటీలో ఎక్కువ మార్కులు వచ్చిన వాళ్ళకి లేదు, మంచి ర్యాంక్ వచ్చిన వాళ్ళకి లేదు, ముప్పై ఏడు మార్కులు వచ్చిన ముప్పై ముప్పై ఏడు మార్కులు వచ్చిన వాళ్ళకి మాత్రం జాబ్ ఇచ్చేసారు. ఎలా సార్ ఇది సాధ్యం? ఇంకొకటండి, ఏమనాలి, ట్రాన్స్జెండర్ ట్రాన్స్జెండర్ వ్యక్తి ఎగ్జామ్ రాస్తే ఒకటి సార్, సమాజంలో ట్రాన్స్జెండర్ని ఇంకా తక్కువగానే చూస్తున్నారు. ఇప్పుడు ఆడవాళ్ళని ఎలా సృష్టించాడో భగవంతుడు, మగవాళ్ళని ఎలా సృష్టించాడో వాళ్ళని కూడా అలాగే భగవత్ భగవత్ సృష్టి, అందరూ భగవత్ సృష్టిలో ఒక భాగం. అంతేకాని ట్రాన్స్జెండర్ అంటే వాళ్ళు చేసిన తప్పేం కాదు కదండి. ఇప్పుడు చాలామంది ట్రాన్స్జెండర్స్ డబ్బులు డిమాండ్ చేస్తారు, ఎక్కడికైనా వెళ్తే దారిలో అడుగుతారు. కానీ మన డిఎస్సిలో ఒక ట్రాన్స్జెండరు కష్టపడి చదువుకుని అలాంటి పనులు అడుక్కోవడాలు, ఎవరన్నా ఆపి తీసుకోవడాలు ఇష్టం లేక కష్టపడి చదువుకుని గౌరవంగా బ్రతకాలనుకుని DSC ఎగ్జామ్ చాలా పేదరికంలో ఉండి కూడా DSC ఎగ్జామ్ రాసి వెళ్తే నువ్వు ట్రాన్స్జెండర్ రిజర్వేషన్ లేదు అని చెప్పారు. మరి ఇది ఎంతవరకు న్యాయం అండి? అలాంటి ఇప్పుడు తక్కువ ఉన్న వాళ్ళకి రిజర్వేషన్లు ఇస్తారా, ఎక్కువ ఉన్న వాళ్ళకి రిజర్వేషన్లు ఇస్తారా అండి? ఒకే ఒక్కళ్ళు ఉన్నప్పుడు వాళ్ళకి వాళ్ళకి ఇవ్వాలి కదండి పోస్టు, ఇవ్వరు. అలా మరి ఎవరికి ఇస్తారు సార్ మీరు? వాళ్ళని గౌరవంగా బ్రతకనివ్వరా? చదువుకున్నారు కదండి, చదువుకునే కదండి వచ్చారు. మరి వాళ్ళకి తమిళనాడులో రిజర్వేషన్ ఇస్తున్నారు, కర్ణాటకలో రిజర్వేషన్లు ఇస్తున్నారు ఇలాంటి వాళ్ళకి వన్ పర్సెంట్. మరి మీరు ఎందుకు ఇవ్వట్లేదండి? అంటే వాళ్ళు మరి ఒకసారి లోకేష్ గారు మంగళగిరిలోని ఒక ట్రాన్స్జెండర్ ఆపోజిట్గా నించున్నారు, గుర్తుందా మీకు? మీకు పోటీ చేశారు. అందుకని కోపంతో ఏమన్నా వాళ్ళందరి మీద కోపంతో మీకు ఏమన్నా ఇవ్వడం మానేస్తున్నారా ఏంటండి? ఇది దారుణం కదండి. వాళ్ళకి కూడా సమాజంలో అన్ని హక్కులు ఉన్నాయి కదా. ఏం మనమేనా మనుషులమే? వాళ్ళకి బతికే హక్కు లేదా? వాళ్ళు కూడా అందరిలాంటి వాళ్ళే, వాళ్ళు బ్రత వాళ్ళు బతకాలనుకుంటారు. వాళ్ళకి ఎక్కడికి వెళ్ళినా సరైన పని దొరక్క వాళ్ళు వెతుక్కున్నది ఇలా ఎవరినన్నా ఆపి డబ్బులు అడగడం. అది ఎవరికి అలా అడగడం సరదా కాదండి.
వాళ్ళెంత బాధపడుతున్నారో అలా అడుగుతున్నందుకు. మళ్ళీ సెకండ్ ఫేజ్ కౌన్సిలింగ్ అంట, థర్డ్ ఫేజ్ కౌన్సిలింగ్ అంట, మళ్ళీ వెరిఫికేషన్లు అంట, సెలక్షన్ లిస్టులు అంట. ఐదో తారీఖునే ఇంకెన్నాళ్ళో లేదండి. సోమవారం ఒకటి లెక్క పెట్టుకుందాం. సోమవారం ఒకటి, మంగళవారం రెండు, బుధవారం మూడు, శనివారం నాలుగు, శుక్రవారం ఐదు. అయ్యో, శుక్రవారం నుంచి మీరు జాబ్లో జాయిన్ అయిపోతారండి అభ్యర్థులు సెలెక్ట్ అయిన వాళ్ళు. ఆల్ the best అండి, జాగ్రత్త. మరి ఇప్పుడు సెలక్షన్ సెలక్షన్ సెకండ్ వెరిఫికేషన్ ఎప్పుడు ఇస్తారు? థర్డ్ వెరిఫికేషన్ వాళ్ళకి ఎప్పుడు ఇస్తారు? ఈ అమ్ముకున్నారు పోస్టుల వాళ్ళకి ఎప్పుడు ఇస్తారు సార్? ముప్పై ఏడు మార్కులు వచ్చిన వాళ్ళకి మరి ఉద్యోగం ఇచ్చారంటే అమ్ముకున్నారనుకోకపోతే ఇంకేమనుకోవాలండి? చాలామంది చెప్తున్నారు సార్, పోస్ట్ మేము కొనుక్కున్నాం మేము కొనుక్కున్నాం అని చెప్తున్నారు. పద్దెనిమిది లక్షలకి ఎస్జిటి కొనుక్కున్నాం అని క్లారిటీగా చెప్తున్నారు. నార్మల్ కాల్ ఏమైనా మాట్లాడతారు అనుకుంటే వాళ్ళు తెలివిగా వాట్సాప్ కాల్ మాట్లాడుతున్నారు. మేము పోనీ ఆన్ చేద్దాం చెప్దాం అనుకున్నా కూడా ఇంత తెలివి మీరిపోయారండి ప్రజలు. కొనుక్కున్న వాళ్ళే చెప్తున్నారు డైరెక్ట్గా. ఇంకేంటి సార్, ఏం చేస్తున్నారు ఇంకా? ఇంకా ఏమవుతుంది? సమాజం ఎక్కడికి వెళ్ళిపోతుంది? కష్టపడి చదువుకునేవాడికి లేదు, నార్మలైజేషన్ అని చెప్పి పీకి పడేశారు. ఇప్పుడు వచ్చిన వాళ్ళ గురించి నేనేం మాట్లాడలేదండి. నార్మలైజేషన్ అని చెప్పి నాలుగైదు మార్కులు తగ్గించేశారు చూడండి, అలాంటి వాళ్ళ గురించి మాట్లాడుతున్నాను. ఇదంతా ఇదెంతవరకు న్యాయం అండి? ఎవరికి వాళ్ళకే సపరేట్గా ఇవ్వకుండా మొత్తం లిస్ట్ ఇవ్వచ్చు కదా, సెలక్షన్ లిస్టే ఇవ్వచ్చు కదా. మొన్నటి వరకు ఏమి మొన్న కొన్ని కొన్ని మీకు నచ్చినట్టు తీసేస్తారండి. అభ్యర్థి లాగిన్లోకి వెళ్తే కూడా మొన్న అప్లికేషన్ ప్రింట్ అనేది తీసేశారు, మళ్ళీ కొత్తగా నిన్నటి నుంచి ఇవ్వడం స్టార్ట్ చేశారు. ఇదేం విధానం అండి? ఎక్కడ లోపం ఉంది? విధాన లోపం ఎక్కడుంది? ఎవరి దగ్గర ఉంది? మన పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు, డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గారు, విస్ ఆంధ్రుల హక్కు విశాఖ హక్కు అని అప్పుడు మాట్లాడారు. ఈ జగన్ తీసే తీసుకెళ్ళి ప్రైవేటీకరణ చేశాడు అని. మరి ఇప్పుడు మీరేం చేస్తున్నారండి? మీరు వాళ్ళ తరపున ఏం మాట్లాడుతున్నారు? ఇందాక లేదో వేశారండి, చూశాను, పిఠాపురం శ్రీపాద వల్లభుడు సాక్షిగా. నిజంగానే అడుగుతున్నాను సార్, పిఠాపురం శ్రీపాద వల్లభుడు సాక్షిగా మీరు నోరు ప్రశ్నిస్తానని చెప్పారు, మీరు ప్రశ్నిస్తున్నారా? మా DSC అభ్యర్థుల తరపున ప్రశ్నిస్తున్నారా? మీ పక్కనే సార్ కాకినాడ ఒక అమ్మాయి, ఒక అతను సూసైడ్ చేసుకున్నాడు. DSC గురించి అంటున్నారు, పోనీ దేని గురించి చేసుకున్నారు? మీరు ఆరా తీసారా? లేదు కదండి. అక్కడే మళ్ళీ ఒక మంత్రి గారు కూడా ఉన్నారండి, సినిమాటోగ్రఫీ మినిస్టర్. అంటే నాకు అర్థం కావట్లేదండి, ఏ శాఖ ఇస్తే ఆ శాఖే చూసుకోవాలి మంత్రులు కానీ ఎవరన్నా. అతను మంత్రి అనుకున్నప్పుడు ముందు ఎమ్మెల్యే అయిన తర్వాతే కదా మంత్రి అవుతాడు. ఎమ్మెల్యే అంటే నియోజకవర్గానికి మొత్తం కదా, ఆ నియోజకవర్గంలో ఉన్న సమస్యలన్నా చూసుకోవాలి కదా. ఇప్పుడు అంటే నేను సినిమాటోగ్రఫీ మినిస్టర్ని కాబట్టి నేను చూసుకోకూడదు అనుకుంటారా ఏంటి? బాగా నేను ఆ పర్టికులర్ ఆ దానికే చూసుకుంటాను, ఆ శాఖకే చూసుకుంటానంటారా? మంత్రి కంటే ముందు ఎమ్మెల్యే కదండి అతను. లోకల్లో ఏం జరుగుతున్నాయో తెలుసుకోవాలి కదా.
అక్కడ కాకినాడ ఒక అమ్మాయి ఫోన్ చేసి నాకు చచ్చిపోవాలనిపిస్తుందండి, నాకు రెండు వేల పద్దెనిమిదిలో పంతొమ్మిదిలో కూడా ఇలాగే పోయింది, ఇప్పుడు కూడా ఇలాగే పోయింది. ఇదండి. ఇప్పుడు ఈరోజు చనిపోయాడు కదా ఒక అబ్బాయి, పెళ్ళైన అబ్బాయి అండి. చాలామంది DSC వస్తేనే పెళ్ళవుతుందని కూడా కూర్చున్నారండి అబ్బాయిలు. ఇదండి పరిస్థితి. ఇలాంటి పరిస్థితుల్లో మీరు DSC ఏం చేస్తారో? ఇస్తా ఇచ్చారండి, ఇచ్చి కూడా అన్యాయం, మోసపూరితమైన దగాపూరితమైన DSC ఇచ్చారు. పారదర్శకత లేదండి, సీరియస్లీ పారదర్శకత లేదు డిఎస్సిలో. ఎగ్జామ్ పెట్టింది నలభై రోజులే టైం ఇచ్చారు, అడిగాం టైం ఏం లేదు, సరే నలభై రోజులే ఇచ్చారు, సరే దీనికి కూడా అగ్రి అవుదాం. కానీ రెండు వేల ఇరవై నాలుగులో ఫీజు కట్టిన వాళ్ళ పరిస్థితి ఏంటో మరి మాకు తెలియట్లేదు, ఏజ్ అయిపోయిందని పక్కన పెట్టేశారు. సరేనండి, దానికి సరే. మరి ఎగ్జామ్ సెంటర్లో ఎంత అవకతవకలు జరిగాయండి? కొంతమందిని అరగంట ముందు అరగంట లేటుగా ఎందుకు పంపించారు? నిజంగా సిస్టమ్స్ మధ్యలో ఆగిపోయిన వాళ్ళకి మాత్రం టైం ఇవ్వలేదు. ఇది మోసపూరితం కాదా? ఒకలేమోచ్చి నేను ఎగ్జామ్ రాసిన దాంట్లోనే ఒక ఒక అతనైతే అస్తమాటికి అరగంటకు ఒకసారి బయటికి వెళ్ళి వచ్చేవాడు వాష్రూమ్కి అని చెప్పి. అంటే ఇలాంటి వాళ్ళందరికీ ఏం చేస్తున్నారండి? ఇలాంటి వాళ్ళందరికీ సిస్టంలో ఆటోమేటిక్గా క్వశ్చన్స్ రైట్ ఆన్సర్స్ పెట్టేసి ఆప్షన్ ఏమైనా ఇచ్చారా ఏంటి? చాలా అనుమానాలు వస్తాయండి. ఇదంతా ఎందుకండి? ఆఫ్లైన్ పెట్టొచ్చు కదా, పక్క రాష్ట్రాన్ని చూసి మీరు అన్నీ ఫాలో అవుతున్నారు కదా, ఒకే జిల్లాకు ఒకే పేపర్ పెట్టొచ్చు కదా. అసలు ఆఫ్లైన్ ఎగ్జామ్ పెడితే ఈ బాధ ఉండదు కదా. మళ్ళీ డౌన్లోడ్ చేసుకోమంటారు, మరి మార్కులు అవి డౌన్లోడ్ చేసుకుంటే రెస్పాన్స్ షీట్స్ దాంట్లో మన మేము పెట్టిన ఆన్సర్లు కాకుండా వేరే ఉంటాయండి వింతగా. ఇగో ఇలా ఉందండి, ఇంత పారద పారదర్శకత ఉంది. వీరిద్దరు మాత్రం ఎంత బాగా నవ్వుతున్నారు. ఇదండి. ఈయనేమో ఈయనకి ఈయనేమో కన్న కొడుకు, మన పిఎస్పీకే గారేమో ఏంటి దత్తత దత్తపుత్రుడు అన్నట్టుంది. సార్ మా గురించి ఏమీ ప్రతిపక్షం వాళ్ళు కూడా మాట్లాడలేదండి, అతను అస్సలే మాట్లాడటం లేదు. రాజకీయంలోకి వచ్చినప్పుడు నేను హిందుత్వం తీసుకుని హిందుత్వం ఏపీలో నుంచి చూడడానికి హిందుత్వం కూడా తీసుకున్నానని చెప్పారు. ఈ హిందుత్వమో ముస్లిమత్వమో మా క్రైస్తవత్వమో మాకు మతాలు మతాలు కులాలు ముఖ్యం కాదండి. నిరుద్యోగికి కాలే కడుపుకి మతం కులం ఏంటండి? ఆకలితో ఉన్నవాడి కులం మతం ఏంటండి? కడుపు నింపుకోవడం కావాలి కానీ నిరుద్యోగికి కులం మతం ఏంటండి? ప్రతి నిరుద్యోగి ప్రతి కులంలోని ప్రతి మతంలోని ప్రతి రిలీజియన్లోని కావాలి ఉద్యోగం కావాలి, రక్షణ గురించి కావాలండి. పిల్లల్ని బతికించుకోవాలి, భార్యని బతికించుకోవాలి, వాళ్ళని బతుక్కోవాలి, ఇంట్లో వాళ్ళని బతికించాలి, తల్లిదండ్రులు చూసుకోవడం ఉద్యోగం కావాలి, ఏదో ఒక పని కావాలి. ఏడేళ్ళ నుంచి తర్వాత ఏడేళ్ళ తర్వాత మీరేమొచ్చి నోటిఫికేషన్ ఇచ్చారు, ఏడు కొండలు సులువుగా ఎక్కొచ్చేమో, ఏడు గంటలకు పాకుతూ కూడా ఎక్కేయచ్చేమో DSC ఎగ్జామ్ రాసే బదులు. అలా ఉంది DSC. వెంకటేశ్వర స్వామన్న మీకు మంచి బుద్ధి ప్రసాదించాలని కోరుకుంటున్నానండి నేను.